హలో, నమస్తే. జర్నలిస్ట్ వైఎన్ఆర్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు రాబందుల్లో తయారయ్యాయి. రాజకీయ పార్టీలు రాబందుల్లాగా తయారైనది చాలా ఓల్డ్ డైలాగ్, చాలా సందర్భాల్లో వింటుంటాం, చూస్తుంటాం, చాలా పేపర్లో కూడా చదువుతూ ఉంటాం. రాజకీయ పార్టీలు రాబందుల్లా మారాయి, ప్రభుత్వాలు రాబందుల్లా మారాయి, ప్రజల ఆస్తుల్ని కొల్లగొట్టేస్తున్నాయి, భూములు తీసేసుకుంటున్నాయి, దోపిడీ చేస్తున్నాయి, కబ్జాలు చేస్తున్నాయి, ఇటువంటివి అంతా ఓకే. కానీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు రాబందులుగా మారి తమ పార్టీ కార్యకర్తల్ని పీక్కు తింటున్నాయి, తమ పార్టీ నాయకుల్ని పీల్చి పిప్పి చేస్తున్నాయి, తమ పార్టీకి సంబంధించిన నాయకులను ఆర్థికంగా చిన్నాభిన్నం చేస్తున్నాయి. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, ఇంతకుముందు కూడా నేను వీడియోస్ చేశాను దీనికి సంబంధించి. ఎన్నికల్లో పోటీ చేయడానికి వెళ్తే ఎవరైనా ఒక అభ్యర్థికి మంచి పేరుందా లేదా, బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇంతకుముందు పార్టీలో ఎప్పటి నుంచి ఉన్నాడు ఏంటి, ఇవన్నీ చూస్తారు జనరల్గా. కానీ ఇప్పుడు అభ్యర్థి ఎవరైనా వస్తే ఫస్ట్ అతని ముక్కు మొహం తెలియకపోయినా పర్లేదు, ఒక అభ్యర్థి ఉన్నారు అక్కడ అంటే ఎంత పెట్టుకుంటాడు, ఎంత మనకు పెడతాడు, ఎంత డిపాజిట్ చేస్తాడు, ఇది చర్చ. అన్ఫార్చునేట్లీ అన్ని రాజకీయ పార్టీలు ఇదే పనిలో ఉన్నాయి. అధికార పార్టీగా ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకో దగ్గర డబ్బులు తీసుకునేంత అవసరం ఉండకపోవచ్చేమో, కానీ ప్రతిపక్ష పార్టీల్లో ఆ ట్రెండ్ విపరీతంగా కనపడుతూ ఉంది. ఈవెన్ అధికార పార్టీ కూడా కొన్ని చోట్ల డిపాజిట్లు చేయించుకుంటే చేయించుకుని ఉండొచ్చు, టికెట్లు అమ్ముకుంటే అమ్ముకుని ఉండొచ్చు. కానీ తాజాగా తెలుగుదేశం పార్టీలో ఇంతకుముందు నేను వీడియోలో చెప్పినట్టుగా తెలుగుదేశం పార్టీ పైన టికెట్లు అమ్ముకున్నారనే అపప్రద గతంలో ఎప్పుడూ లేదు, ఫస్ట్ టైం వస్తుంది. అలా అలిగేషన్ చేస్తున్న వాళ్ళు పార్టీకి సంబంధించిన చాలా సీనియర్ నాయకులు, దశాబ్దాలుగా పార్టీ కోసం పనిచేస్తున్న నాయకులు. అటు నేను కోట్ చేస్తే ఒక 30-40 మంది పేర్లు చెప్పొచ్చు. కొంతమంది బయటికి మాట్లాడలేకపోతున్నారు, కొంతమంది మాట్లాడుతున్నారు, కొంతమంది డబ్బులు లేవని అసలు పోటీ చేయడం ఎందుకని సాధించుకుని కూర్చున్నారు. ఇట్లా ఉంది వాతావరణం. తాజాగా తెలుగుదేశం పార్టీ భీమిలి టిక్కెట్ని గంటా శ్రీనివాసరావు గారికి కేటాయించింది. గంటా శ్రీనివాసరావు గారు గత ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. ఆయన అక్కడ మంత్రిగా పనిచేసిన సందర్భంగా భూములు కుంభకోణాలు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద గందరగోళం చేసింది. అక్కడ భూములు కుంభకోణాలు జరిగాయనే దానికి సంబంధించి సిట్ విచారణ చేసింది. ఆ సిట్ విచారణకు సంబంధించి ఆ సిట్ విచారణలో అక్కడ మంత్రుల ప్రమేయానికి సంబంధించిన ఆధారాలు బయటకు వచ్చాయి. తర్వాత సిట్ రిపోర్ట్ని తొక్కిపెట్టారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇంకో సిట్ వేశారు, అదేం తేల్చలేదు, అలాగే ఉండిపోయింది. అయితే ఆ సిట్ విచారణ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వేసిన సిట్ విచారణ సందర్భంగా గంటా శ్రీనివాసరావు గారికి సంబంధించిన అక్రమాలు బయటకు వచ్చినప్పటికీ ఆ రోజు పార్టీకి నష్టం జరుగుద్దని దాన్ని బయటకు రాకుండా ఆపారని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తున్నమాట. ఓపెన్గానే ఆ మాట Bheemili Telugu Desam party incharge Korada Rajababu చెప్తున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయో లేకపోతే జనసేన పార్టీ ఇంకేదో పార్టీయో తెలుగుదేశం పార్టీ పైన చేస్తున్న ఆరోపణ కాదు, గంటా శ్రీనివాసరావు గారి పైన చేస్తున్న ఆరోపణ కాదు. ఈ ఆరోపణ చేస్తోంది తెలుగుదేశం పార్టీ భీమిలి ఇన్ఛార్జ్ కోరాడ రాజబాబు గారు. గడిచిన 4 ఏళ్లుగా ఆయన అక్కడ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తూ వస్తున్నారు. సబ్బం హరి గారు అంతకుముందు లాస్ట్ ఎలక్షన్లో అక్కడ పోటీ చేసి ఓడిపోయారు, ఆ తర్వాత ఆయన చనిపోయారు. సో రాజబాబు అక్కడ యాక్టివిటీ చూస్తూ వస్తున్నారు. ఈ 4 ఏళ్లుగా పార్టీకి సంబంధించిన కార్యక్రమాలన్నీ ఆయనే చేస్తూ వస్తున్నారు. పార్టీ టికెట్ నీదే, నువ్వే పోటీ చేద్దాం అని చెప్పి చెప్తూ వస్తుంది ఆయనకి. సో ఈ నేపథ్యంలో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. విశాఖపట్నంలో ఎప్పుడు ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తారో తెలియని గంటా శ్రీనివాసరావు గారు చీపురుపల్లి వెళ్తారంటూ ప్రచారం జరిగింది. చీపురుపల్లి వెళ్తే వెళ్ళు, లేకపోతే టికెట్ ఇవ్వమని అధిష్టానం చెప్పిందని వార్తలు వచ్చినాయి. బట్ ఆయన చీపురుపల్లి వెళ్లకుండా భీమిలిలోనే ఉంటానని చెప్పారు. ఎట్టికేలకు భీమిలిలో ఆయనకు టికెట్ కేటాయించింది తెలుగుదేశం పార్టీ. ఏం చూసి కేటాయించింది టికెట్ అనేది ఆ నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీ ఇన్ఛార్జ్ రాజబాబు అడుగుతున్న ప్రశ్న. అపోజిషన్ పార్టీస్ కాదు. ఆయన అవినీతి చేశాడని మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గానికి గతంలో ఇక్కడ నుంచి గెలిచి ఇక్కడ ఏం పని చేయలేదు, వేరే నియోజకవర్గానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళీ ఆయన వస్తా అంటే ఎలా టికెట్ ఇచ్చారు మీరు? సరే మీరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారో పక్కన పెడదాం. ఇప్పుడు నేను రాబందులు అనే ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చానంటే ఆ పాయింట్ ఇక్కడ చెప్తా. కోరాడ రాజబాబుకి పార్టీ అధిష్టానం ఏం చెప్పింది? తెలుగుదేశం పార్టీ అధిష్టానం, డబ్బులు ఖర్చు అవుద్ది బాగా, నువ్వు రెడీగా ఉండు, పెట్టుకోగలవా? ఓకే సార్ పెట్టుకుంటా. ఎంత పెట్టుకోగలవు? ఓ నంబరు నేను ఇప్పుడు బయటకు రివీల్ చేయదలుచుకోవట్లా ఆ నంబరు. సరే నువ్వు ముందు అది డబ్బులు తీసుకొచ్చి మా దగ్గర డిపాజిట్ చేసేయి. నెల 15 రోజుల ముందు, అంటే 45 డేస్ ముందు ఆయన ఆ నియోజకవర్గంలో ఖర్చుకు సంబంధించి, పార్టీ ఎన్నికల ఖర్చుకు సంబంధించి ఎంత పెట్టుకోవాలనే దానిపైన పార్టీ అధిష్టానం చెప్పిన నంబర్ ప్రకారం ఆ డబ్బులు రెడీ చేసుకొని తీసుకెళ్లి క్యాష్ తెలుగుదేశం పార్టీ అధిష్టానం దగ్గర డిపాజిట్ చేశారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం దగ్గర చాలా బిగ్ అమౌంట్ ఆయన డిపాజిట్ చేశారు. డిపాజిట్ చేసిన తర్వాత ఏమనుకుంటారు? పార్టీ అధిష్టానం డబ్బులు అడిగింది, ఇచ్చేశాను, టికెట్ నాదే అనుకుంటూ పంచి ప్రచారం చేసుకుంటూ ఇంకొంత ఖర్చు పెట్టుకుంటూ వస్తున్నారు. ఆల్ ఆఫ్ సడన్ మీరు తీసుకొచ్చి భీమిలిలో గంటా శ్రీనివాసరావు టికెట్ ఇచ్చారు. అక్కడ టికెట్ ఇచ్చే విషయం ఆ ఇన్ఛార్జి కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఉండదు. పలానా పరిస్థితుల్లో గంటా శ్రీనివాసరావు గారిని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చినాం, నువ్వు పెట్టిన డిపాజిట్ డబ్బులు మళ్ళీ నీకు వెనక్కి ఇస్తాం, నీకు పార్టీలో ఇంకో రకంగా అవకాశాలు ఇస్తాం. ఈ కనీసం చెప్పుకోవడం, కన్విన్స్ చేసుకోవాలి కదా కార్యకర్తలు కదా, మీకోసం జీవితాలు పెట్టి పనిచేస్తున్న వాళ్ళు కదా. 1 కోటి రూపాయలు సంపాదించాలంటే ఒక మనిషికి జీవితంలో ఎంత ఎంత కష్టం అవుతుంది. పైగా ఇప్పటివరకు ఎమ్మెల్యేల పదవులు ఏం చూడని వాళ్ళు కదా, వాళ్ళు కొత్తగా వస్తున్నారు, నెక్స్ట్ జనరేషన్ పాలిటీషియన్స్ కదా, ఫస్ట్ టైం పాలిటిక్స్ పై ఇంట్రెస్ట్తో వస్తున్న వాళ్ళు కదా. మంత్రులు ఎమ్మెల్యేలు ఏదో చేశారు, విపరీతంగా సంపాదించారు, దోచేశారు, వాళ్ళ దగ్గర మీరు తీసుకోండి కోట్లు కోట్లు ఏమైనా చేసుకోండి. కానీ కొత్తగా రాజకీయాల్లోకి వస్తున్న వాళ్ళు, కొత్తగా ఏదో ప్రజలకు సేవ చేయాలా, ఎమ్మెల్యే ఎంపీ కావాలనుకున్న వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయంటే పీల్చి పిప్పి చేసి డిపాజిట్లు పెట్టించుకొని, ఏం సంప్రదాయం, ఎక్కడ సంప్రదాయం ఇది? మీ పార్టీ నాయకుల దగ్గర మీరే డిపాజిట్లు పెట్టించుకొని, మీరే వాళ్ళని ఆర్థికంగా చిన్నాభిన్నం చేసి, మీరే వాళ్ళని మోసం చేసి, వాళ్ళు ఇంకెక్కడ చెప్పుకోలేని పరిస్థితిని క్రియేట్ చేసి, అందుకే రాజకీయ పార్టీలే తమ పార్టీ నాయకుల పట్ల రాబందులు తయారయ్యారని వాళ్ళు చెప్తున్నారు. సో రాజబాబు చేస్తున్న ఆరోపణ, మీ దగ్గర డబ్బులు డిపాజిట్ చేశాను, కులం బలం ఉంది, పార్టీ కోసం పనిచేస్తున్నాను, 4 ఏళ్ళుగా ఇక్కడే ఉన్నాను, అన్ని రకాలుగా ఉన్నాను, నన్ను ఎందుకు పక్కన పెట్టారో నాకు రీజన్ చెప్పండి అని. సో పార్టీలు డిపాజిట్లు చేయించుకుంటున్నాయనే దానికి సంబంధించిన క్లియర్ ఎగ్జాంపుల్ భీమిలిలో మనకు కనపడుతోంది. ఏలూరుకు సంబంధించి కూడా అంతకుముందు మీరు అక్కడ ఒక అభ్యర్థితో విపరీతంగా ఖర్చు చేయించింది తెలుగుదేశం పార్టీ. ఆయనకి అక్కడ టికెట్ ఇవ్వకుండా, కనీసం ఇస్తున్నామని ఇవ్వట్లేదని చెప్పను కూడా చెప్పకుండా ఆయన కోట్ల రూపాయలు ఖర్చు పెట్టించేసి, రాజకీయ పార్టీలు ప్రజలకు సేవ చేయడానికి కదా ఉండాలి, ప్రజల్లోంచి నాయకులు కదా తయారు చేసుకోవాలి. లేదా సమాజంలో రకరకాల ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు, కాస్త పనికొస్తారనుకున్న వాళ్ళు, కాస్త సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు, కాస్త ప్రజలకు సేవ చేస్తారనుకున్న వాళ్ళు పిక్ చేసి కదా టికెట్ ఇస్తారు. ఇది కదా ప్రాసెస్, ఇది కాదా? మీ పార్టీ సభ్యత్వం ఉన్నా లేకపోయినా, వాళ్ళు ఎంత కరప్షన్ చేసినా, వాళ్ళు ఏం చేసినా, డబ్బులు అనేదే క్రైటీరియాగా టికెట్లు ఇచ్చుకుంటూ పోతే రిజల్ట్ కూడా అన్ఫార్చునేట్లీ మీరు అనుకున్నట్టు ఉండకపోవచ్చు. కాబట్టి రాజకీయ పార్టీలు తమ నాయకులపైన రాబందుల్లా పడి పీల్చే ప్రక్రియకు బ్రేక్ వేస్తే, ఆపేస్తే ప్రజాస్వామ్యానికి మంచిది. Thank you.